Andra Pradesh. గొప్ప సంస్కృతి సంప్రదాయాలకు పుట్టినిల్లు మాత్రమే కాదు ఆధునికత నూతనత్వాన్ని అందిపుచ్చుకుంటూ సరికొత్త ఆవిష్కరణలతో ఉన్నత ఆకాంక్షలతో స్వర్ణ వైపు వైపు అడుగులేస్తో ప్రగతిపూర్వక రాష్ట్రం ఆనందం అభివృద్ధి మరియు బాధ్యతతో కూడిన తెలుగు ప్రజలు అన్ని వర్గాల సమగ్ర అభివృద్ధిని సాధించే సమ సమాజం వినూతన ఆలోచన కేంద్రం ప్రపంచస్థాయి నాలెడ్జ్ హబ్ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నినాదంతో ముందుకెళ్తున్న పారిశ్రామిక ఆకర్షణ కేంద్రం మన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రకు ప్రజలే కీలకం అందుకే రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి ఆకాంక్షలను నెరవేర్చేలా ప్రపంచస్థాయి నాణ్యమైన విద్య అందుబాటులో ఉత్తమమైన ఆరోగ్య సంరక్షణ ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు లభించి రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతున్నాం పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యాలు జీవితకాలం కొనసాగే నిరంతర అధ్యయన ప్రక్రియ సమగ్ర ఆరోగ్య సంరక్షణతో ప్రతి పౌరుడు విజేతగా నిలిచేలా ఒక ఆదర్శ సమాజాన్ని నిర్మిస్తున్నాం గ్రామాలు మొదలుకొని పట్టణాలు నగరాల వరకు సమాజంలోని అన్ని వర్గాల వారికి అవసరమైన వనరులను అవకాశాలను అందించి ఒక ప్రగతిదాయక సమాజాన్ని నిర్మించడమే మా విజన్ ప్రజలందరికీ జీవన భద్రతతో పాటు అన్ని విధాల అభివృద్ధిని అందుకునేలా గ్రామాలను బ్లాకులుగా పట్టణాలను ప్రపంచ స్థాయి అర్బన్ కేంద్రాలుగా అభివృద్ధి చేస్తాం అంతేకాదు వ్యవసాయ ఉద్వాన ఆక్వా రంగాలను లాభసాటిగా మార్చడానికి మరింతగా రైతులకు సంక్షేమాన్ని అందించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది ఆయా రంగాలలో ఉత్పత్తిని పెంచేలా వివిధ రకాల పంటల సాగును ప్రోత్సహించడం ఎక్కువ దిగుబడినిచ్చే పద్ధతులను అమలుపరచడం చేస్తుంది సహజ వారసత్వ సంపదకు ఉన్నతమైన సంస్కృతికి కేంద్రం ఆంధ్రప్రదేశ్ ఈ విశిష్టతను ప్రపంచానికి పరిచయం చేసేలా ప్రపంచ పర్యాటక కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ ను తీర్చిదిద్దుతాం రేపటి తరాలకు సుస్థిరమైన ఆరోగ్యకరమైన పర్యావరణాన్ని అందించడానికి కర్బన ఉద్గారాలను తగ్గించేలా గ్రీన్ టెక్నాలజీని ప్రోత్సహించడం సేంద్రియ వ్యవసాయ పద్దతులను అనుసరించడం కాలుష్య రహిత నగరాలను తీర్చిదిద్దడం వంటి పర్యావరణ హిత విధానాలను ప్రభుత్వం అమలు చేస్తుంది అన్నింటికంటే ముఖ్యమైనది అభివృద్ధికి అసలైన సంకేతం గుడ్ అండ్ రియల్ టైం గవర్నెన్స్ మంచి మరియు వేగవంతమైన పరిపాలన ప్రజల అభిప్రాయాలను తెలుసుకోవడం గౌరవించడం ప్రజల సమస్యలు ఏవైనా సరే త్వరగా స్పందించడం త్వరితంగా అందించడం ప్రతి వ్యవస్థను పారదర్శకంగా అత్యాధునికంగా తీర్చిదిద్దడం మా ఏడంటే కేవలం అభివృద్ది మాత్రమే కాదు అంతకు మించి రాష్ట్రాన్ని ముందు తరాలకు స్ఫూర్తిగా అన్ని రంగాల్లో బలోపేతంగా ఆశాజనక కేంద్రంగా తీర్చిదిద్దడం ఒక్క మాటలో చెప్పాలంటే స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ అన్నది ఈనాటి అభివృద్దికి మాత్రమే పరిమితం కాదు తెలుగు ప్రజల రేపటి రోజును ఉజ్వలంగా సుస్థిరంగా ప్రతి ఒక్కరి ఆకాంక్షలు అవసరాలను తీర్చేలా రూపుదిద్దడం అందుకే ఇది ఒక దార్శనిక పత్రం స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు దార్శనిక పత్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రజల సమక్షంలో విడుదల చేయడం స్వర్ణ శకానికి ఆరంభం